నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ఆంధ్రప్రదేశ్లో క్రైస్తవ మతోన్మాదులు ఎలా తయారయ్యారు అని, ఆ క్రైస్తవ మతోన్మాదులకు హిందువులు ఎలా బుద్ధి చెప్తున్నారని, ఎలా పరిగెత్తిస్తున్నారని ఇలాంటివి చూస్తుంటే నాకు కూడా చాలా చాలా ఆనందంగా అనిపిస్తుంది. హిందువులు మెజారిటీగా ఉన్న ఏరియాలలోకి వచ్చి రైస్ బ్యాగ్స్ ఇవ్వడం ద్వారా, లేకపోతే పైసలు ఇవ్వడం ద్వారా, లేకపోతే నిత్యావసర సరుకులు ఇవ్వడం ద్వారా వాళ్ళని కన్వర్ట్ చేస్తున్నారట. దీంతో హిందువులంతా కూడా తిరగబట్టం మొదలుపెట్టారు. నిన్ను ఎవడిమ్మన్నాడు అసలు ఈ ఏరియాలోకి వచ్చి నువ్వు రైస్ బ్యాగ్లు ఎందుకు పంచుతున్నావు? పంచడానికి వెనక కారణం ఏంది? పంచుతూ హల్లెలూయాను యేసుప్రభు గురించి ఎందుకు చెప్తున్నావు అని గట్టిగా ప్రశ్నించడంతో ఏం చెప్పాలో అర్థం కాని వాళ్ళు బండెక్కి తుర్రున పారిపోయారట. హిందువుల్లో వస్తున్న ఈ చైతన్యానికి నిజంగా చాలా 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 గర్వంగా ఉంది. ఎవరికైనా ఈ దేశంలో మతం మారే స్వేచ్ఛ ఉంది, అది పూర్తి ఇష్టంగా. అంతేకాని ప్రలోభాల వల్ల మతం మార్చే ప్రయత్నం చేస్తే అది ఖచ్చితంగా తప్పే, దాన్ని శిక్షించాల్సిందే. ఆంధ్రప్రదేశ్లో చాప కింద నీరులా క్రైస్తవం, ఇక మేం చేస్తే మాకడ్డెవడు అన్నట్టుగా ఇస్లాం వ్యాప్తి చెంది ఆంధ్రప్రదేశ్ని మరొక కేరళగా, మరో పశ్చిమ బెంగాల్గా మార్చడానికి సిద్ధమైపోయారు. ఇక జగన్ హయాంలో క్రైస్తవ విచ్చలవిడితనాన్ని మాటల్లో చెప్పాల్సిన అవసరం లేదు ఆంధ్రప్రదేశ్లో. ఈ నేపథ్యంలో ఈ మాఫియా, క్రైస్తవ మాఫియా ముఠాలు ప్రతి గ్రామంలోకి వెళ్ళి అక్కడ ఆర్థికంగా వెనుకబడిన వాళ్ళను టార్గెట్ చేసుకొని మీ ఆర్థిక కష్టాలు పోవాలి అంటే దేవుణ్ణి నమ్ముకోండి అని 500 రూపాయలు, ఒక ఆయిల్ ప్యాకెట్, హాఫ్ కేజీ కందిపప్పు, 5 కిలోల బియ్యం ఇచ్చి, ఇక చూసినావా యేసు ప్రభుని నమ్ముకుంటే మీ కడుపులో ఆకలి తీరిపోతుంది అని చెప్తూ మత మార్పిడి చేయడం మొదలుపెట్టిండ్రు. ఇక అనారోగ్యంతో ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏ డాక్టర్ల దగ్గరికి పోతే మస్తు పైసలు ఖర్చు అవుతాయి, హాస్పిటల్ వాళ్ళు మీ ఒళ్ళు గుళ్ళు చేస్తాడు, మీ దేవుళ్ళు ఎవ్వరు కూడా దీన్ని కానివ్వరు, ఇగో ఆయిల్ రాసుకుంటే తగ్గిపోతుంది అని చెప్తూ ఆయిల్ రాసిండ్రు. అయినా లాభం ఉందా? మత మార్పిడి చేసుకుంటూ వచ్చిండ్రు. అక్కడ చిన్న పాప ప్రాణాలు కూడా పోయినాయి. అండ్ నేను ఒక ఉదాహరణ చెప్తా, ఇది నిజంగా మా రిలేటివ్స్లోనే జరిగింది, ఇప్పుడు కాదు. అంటే క్రైస్తవ మత మార్పిడి ముఠా తెలుగు రాష్ట్రాలను ఇప్పుడు కాదు టార్గెట్ చేసింది. I think 10 సంవత్సరాల క్రితం మా నాన్నకి బాబాయ్ అవుతాడు, అంటే మా తాతయ్య. మా తాతయ్యకి ఒక అమ్మాయి, ఒక అబ్బాయి. ఆ అబ్బాయికి వెన్నుపూసకు సంబంధించిన ఏదో క్యాన్సర్ వచ్చింది. వాళ్ళు తిరగని హాస్పిటలే లేదు. దాన్ని ఏదో క్యాన్సర్ అంటారు, నాకు కూడా పూర్తిగా అప్పుడు నేను చిన్నపిల్లని, నాకు బాగా గుర్తు అంత పెద్దగా లేదు, కానీ ఈ మ్యాటర్ ఎందుకు గుర్తుందంటే కూడా కారణం చెప్తా. హాస్పిటల్కు తిరిగి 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 ఉన్న క్రమంలో ఒక క్యాన్సర్ హాస్పిటల్లో ఈ క్రైస్తవ ముఠా వీళ్ళకి పట్టింది, దొరికింది.
ఇక వాళ్ళు ఏం చేసిండంటే, నువ్వు దేవుళ్ళను నమ్ముకుంటే నీ పిల్లగాడికి కష్టం పోదు, నువ్వు యేసు ప్రభుని నమ్ముకో అని చెప్తే, ఒక్కడే కొడుకు వారసుడు వంశానికి, ఎలాగైనా సరే వాడి ప్రాణాలు కాపాడుకోవాలి, వీళ్ళు చెప్పినట్టు యేసు ప్రభుని నమ్ముతేనైనా నా కొడుకు ప్రాణాలు నిలబడతాయేమని నమ్మండి నమ్మకపోండి, ఆ అపచారం వాళ్ళని ఎంత వేటాడిందో నాకు తెలుసు. దేవుడి విగ్రహాలను, దేవుడి ఫోటోలను మొత్తం గోడలకు కూడా వాళ్ళు దాన్ని ఏమంటారు, గ్రానైట్తో ఇట్లా దేవుడి ఫోటోలు చేపిస్తారు కదా, వాటిని కూడా గడ్డపారలతో తీసేసి తులసి కోటను తీసుకెళ్ళి చెత్త కుప్పలో వేసేసిండ్రు. వేసి యేసుప్రభు ప్రార్థన పెట్టించేసిండ్రు ఇంట్లో. నిజంగా అబ్బాయిని హాస్పిటల్స్లో తిప్పున్నా ఇంకొంతకాలం బ్రతికేవాడేమో, కానీ అలా జరిగిన 3-4 రోజులకే అబ్బాయి చనిపోయాడు. నిజం ఇది, నా కళ్ళతో నేను చూసిన నిజం. అప్పుడు చిన్నపిల్లని పెద్దగా అర్థం కాలేదు. ఇప్పుడు జరుగుతున్న ఒక్కొక్కటి చూస్తుంటే అనారోగ్యంతో ఉన్న వాళ్ళ మనస్థితిని టార్గెట్ చేసి వీళ్ళు ఎలా క్రైస్తవాన్ని వ్యాపింపజేస్తారు అని చెప్పడానికి ఒక ఉదాహరణగా చెప్తున్నా. ఇది నా కళ్ళ ముందు నా రిలేటివ్స్లో జరిగిన ఒక వాస్తవ కథ. దీన్ని ఎవ్వరూ కాదనలేని వాస్తవం. కానీ బాబు ప్రాణాలు దక్కలేదు. అంతేకాదు, బాబును కోల్పోయిన మనోవేదంతో మా నానమ్మ కూడా కొన్ని రోజులకే కాలం చేశారు. ఇప్పుడు మా తాతయ్య మాత్రం ఉన్నారు, వాళ్ళ అమ్మాయికి మ్యారేజ్ అయిపోయింది, అది వేరే విషయం. హిందుత్వంలోనే ఉన్నారు, హిందూ దేవుళ్ళను పూజిస్తున్నారు, హిందూకే ఇచ్చి పెళ్లి చేశారు. అంటే వాళ్ళు చేసిన తప్పు తెలుసుకున్నారు, రియలైజ్ అయ్యారు ఈ మత మార్పిడి ముఠా మాటల నుంచి. అంటే వీళ్ళు ఎలా టార్గెట్ చేస్తారు అనేది, ఆ టార్గెట్ చేసిన దాన్ని ప్రశ్నించే వాళ్ళు పాతలో లేరు. కానీ ఇప్పుడు హిందువుల్లో చైతన్యం వచ్చింది. ఆ చైతన్యం ఎట్లా అంటే ఉరికిస్తాను, ఎక్కడొస్తే అక్కడ అట్నే ఉరికిచ్చండి. మీ గ్రామాల్లోకి వచ్చి అడుగు పెట్టి ఆర్థికంగానో ఆరోగ్య సమస్యలు చూపించి మత మార్పిడి చేయాలనుకుంటే ఉరికించడం కాదు, భూతల్లికి ముక్కు నేలకు రాసి క్షమాపణలు చెప్పించి తరిమి కొట్టండి. కొట్టాలి. ఆ చైతన్యం హిందువుల్లో రావాలి. మనమంతా ఛత్రపతి శివాజీ మహారాజ్, రాణి రుద్రమాదేవి వారసులమని తెలుసుకోవాలి. ఆ మార్పు ఆంధ్రప్రదేశ్లో వస్తున్నందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice, R voice political రెండు మన ఛానల్స్ అండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఈ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా వీడియోస్ అన్ని వైరల్గా మారతాయి. ఆర్ వాయిస్కి కొంతకాలం ఆర్థికంగా చేయూతను అందించండి. మీ ఆర్థిక చేయూత ఆర్ వాయిస్కి చాలా చాలా అవసరం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.